ఇక్కడ సీతమ్మ యొక్క హృదయం తెలుసుకోవాలి. ఈ తల్లి దీన్ని బట్టి మామూలుగా కూర్చోలేదు అని అర్థమవుతుంది. నిజంగా ఈవిడికి దిగులు, స్త్రీ సహజమైన బాధ ఉంటే ఇన్ని నెపాలు పెట్టకుండా బిడ్డలాంటి హనుమంతుడితో వెళ్ళిపోవచ్చండి ఆవిడ రామచంద్రమూర్తి వద్దకు. మరి సీతమ్మ ఈ మాట ఎందుకన్నది అంటే ఆవిడ లంకలోని భయమేం లేదు. ఆవిడ కోరుకుంటున్నది సమూలంగా రావణ నాశనం, దానివల్ల లోకానికి క్షేమం. అది చేయడానికి మొట్టమొదటి ఆవిడ వచ్చింది. రాముడు రావడానికి ముందు ఆవిడ వచ్చింది. ఆవిడ వస్తే కానీ ఆయన రాడు. అందుకే ఇదంతా ప్రణాళిక. అటువంటి జానకీదేవి అప్పుడు హనుమకు తన యొక్క కొంగున కట్టి ఉంచినటువంటి చూడామణిని తీసి ఇస్తున్నది. ఈ చూడామణి ఇచ్చినప్పుడు మా ఆయన ముగ్గురిని స్మరిస్తాడు. దానికంటే ముందు చూడామణి ఇవ్వబోతూ నీకు కథ చెప్తున్నాను విను అంటుంది అక్కడ ఆ తల్లి. నిన్ను తొందరగా పంపాలని లేదు, నీకు కథ చెప్తాను విను అంటున్నది. ఈ కథ నేను నీకు చెప్పానని రాముడితో చెప్పు. ఇదే పెద్ద ఆనవాలు. ఎందుకంటే ఈ కథ నాకు రాముడికి దేవతలకి తప్ప ఇంకొకరికి తెలియదు. చిత్రకూటంలో మేము ఉంటూ ఉన్నప్పుడు విషయం జరిగినది. ఆ సమయంలో రామచంద్రమూర్తి నా ఒళ్ళో విశ్రాంతి తీసుకుంటున్నాడు. అప్పుడు ఒక కాకి వచ్చి నన్ను పొడిచింది. అసలు నిజంగా మామూలు కాకి వచ్చి అలా పొడవగలదా అండి మామూలు మానవకాంత వద్దకు? అందులో రాముని ధర్మపత్ని వద్దకు వచ్చి అలా పొడవగలదా? కానీ పొడిచింది. అంటే మామూలు కాకి కాదు, అది ఇంద్రుడు కుమారుడు జయంతుడు అనేటువంటి వాడు శాపగ్రస్తుడే కాకిగా మారాడు. అతనికి ఒక రక్షణ కోసం జరిగిన ఒక బుద్ధి అనుకోవాలి మనం. ఆ కాకిగా పొడవగానే అమ్మవారి తనువు నుంచి కొంచెం నెత్తురు చుక్క జారి రామచంద్రుని పై పడింది. వెంటనే రాముడు నిద్రలేచాడు. చూశాడు, తన భార్యను గాయపరిచాడని చెప్పి దగ్గర ఉన్నటువంటి ఒక గరికపోచ తీసుకుని దాన్ని అభిమంత్రించి పంపించాడు. అభిమంత్రించి ఎప్పుడైతే గరికపోచను పంపించాడో గరికపోచపై బ్రహ్మాస్త్ర శక్తి ఆవహింపబడింది. వచ్చినది మామూలు కాకి కాదని తెలిసే రామచంద్రమూర్తి ఆ పని చేశాడు. లేకపోతే పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం, కాకి మీద బ్రహ్మాస్త్రం వేస్తారండి ఆయన? వచ్చినది ఎవరో తెలుసు. అందుకు ఆ గరికపోచను అభిమంత్రించి పంపగానే అది తన లక్ష్యమైన ఆ కాకిని వెంట పెట్టడం మొదలుపెట్టింది. ఆ కాకి ఆ గరిక నుంచి, అంటే అస్త్రం నుంచి కాపాడుకోవడానికై అన్ని లోకాలు తిరిగింది. అన్ని లోకాలు తిరగలిగిన కాకి అది. అలా వెళుతూ వెళుతూ ఒక్కొక్క లోకం దగ్గరికి వెళుతూ ఉంటే ఏమిటి సంగతిని అడిగాడు ఇంద్రుడు. ఎందుకంటే తన పుత్రుడే శాపగ్రస్తుడయ్యాడు గనక అడిగితే, రాముడు ప్రయోగించినటువంటి అస్త్రం నన్ను వెంట పెడుతోంది, ఏం చేయను అని. అప్పుడు ఇంద్రుడు ఒక మాట చెప్తాడు, రాముడు ఎవరిని చంపదలచుకున్నాడో వారిని ఎవరూ రక్షించలేరు, తెలుసుకో. ఇంద్రుడు ఆ మాట చెప్పాడు. అక్కడి నుంచి వెళితే బ్రహ్మలోకానికి ఆయన అదే మాట, శివలోకానికి వెళ్తే అదే మాట. కానీ విష్ణులోకానికి వెళ్ళినట్టు చెప్పలేదు. దీని అర్థం ఏంటి? ఆ విష్ణువే రాముడని వాల్మీకి ఎలా చెప్తున్నాడో చూడండి ఇక్కడ. శివలోకానికి వెళ్తే అప్పుడు శివుడు చెప్తున్నాడు, ఆయన మాత్రం ఒక పరిష్కారం చూపించాడు. రాముడు ఎవరిని చంపదలుచుకున్నాడో వారిని ఎవరు రక్షించలేనది నిజమే, రాముడే కాపాడాలి, ఆయన శరణాగత వత్సలుడు కనుక ఆయన వద్దకు వెళ్ళని చెప్పాడు. శివుడు ఆ పరిష్కారం చూపించాడు. వెంటనే కాకి బయలుదేరి వెళ్ళి రామచంద్రమూర్తిని శరణవేడి నన్ను రక్షించు అన్నది. శరణాగతులైన వారిని కాపాడుతుంది. ఎంత అపకారం చేసినప్పటికీ కూడా క్షమించమని పాదాల మీద పెడితే అనుగ్రహించగలిగే కారుణ్యం రాముని వద్ద ఉన్నది. అది రాముడు కరుణాస్వరూపుడు, దయామూర్తి. ఇది బాగా తెలుసుకోవాల్సిన దయ, దయ ధర్మము దయ రెండింటిని కలిపి నిర్వహిస్తాడు రామచంద్రమూర్తి. ఒక్కొక్కప్పుడు దయ ఎక్కువైతే ధర్మం దెబ్బతింటుందండి. మహాపాపాత్ముడు ఉంటాడు, వాడెప్పటికేదో ఏదో వేషం వేసుకొచ్చి క్షమించండి క్షమించండి అంటే మనం క్షమించామనుకోండి, తర్వాత కొంపలు ముంచుతాడు. కనుక వాడిని నిగ్రహించవలసిన సమయంలో నిగ్రహించాలి, అనుగ్రహించవలసిన సమయంలో అనుగ్రహించాలి. అది ఎలా చేయాలో రాముని వద్ద తెలుసు. అందుకే మహాత్ముల దగ్గర కాఠిన్యము కారుణ్యము కలిసి ఉంటాయి. ఇది అర్థం చేసుకోవాలి. అధర్మాన్ని శిక్షించేటప్పుడు కాఠిన్యం చూపించాలి, రెండు కలిసి ఉండాలి. ప్రభువైన వాడికి ఉండవలసిన లక్షణం ఇది. ప్రభువైన వాడికి, సామాన్యుడికి కేవలం కారుణ్యం ఉన్నా పర్వాలేదు, ప్రభువుకి మాత్రం రెండు ఉండాలి. ఎందుకంటే లోకం క్షేమంగా ఉండాలి అంటే ఒకదాన్ని నిగ్రహించి మరొకదాన్ని కాపాడాలి. నిగ్రహించేటప్పుడు కాఠిన్యం కావాలి, అనుగ్రహించేటప్పుడు కారుణ్యం కావాలి. అదే రామచంద్రమూర్తి కాఠిన్య కారుణ్యాలు రెండింటిని బ్యాలెన్స్ చేయడంలో, సమన్వయపరచడంలో అద్భుతమైన మూర్తి. అటు కరుణ దెబ్బతినదు, ఇటు కాఠిన్యము దెబ్బతినదు. ఆ రెండు జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకే ధర్మ విషయంలో కఠినంగా ఉండాలి, అనుగ్రహించే విషయంలో కరుణతో ఉండాలి. రెండు రామచంద్రమూర్తి వద్ద ఉంటాయి. అందుకే వాడు బుద్ధి కలిగి నిజంగా పశ్చాత్తప్తుడయ్యాడా అనుగ్రహిస్తాను, నటిస్తానో నా దగ్గర ఎవడు నటించలేడు, వాడు ఇంగితం ఏంటో నాకు తెలుసు అంటాడు రామచంద్రమూర్తి. ఆయన ఎవరు వంచించలేరు. అందుకు నిజంగా నిష్కపటంగా శరణ వేడితే రామచంద్రమూర్తి అనుగ్రహిస్తాడు. అలాగ పశ్చాత్తప్తుడై నిష్కపటంగా శరణ వేడాడు ఆ కాకి. వెంటనే రాముడు ఒక మాట అన్నాడు, నేను ప్రయోగించిన బాణము వ్యర్థము కాదు. ఇప్పుడు నేను వెంటనే ఉపసంహరించాను అనుకో, అది వ్యర్థమైపోయినట్లు లెక్క. నేను ప్రయోగించిన అస్త్రం పనిచేసి తీరాలి. ఇప్పుడు నువ్వు నన్ను ఆశ్రయించావని నేను కరుణిస్తాను, విడిచిపెడతాను, కానీ ప్రయోగించిన అస్త్రాన్ని ఏం చేయమంటావు అని అడిగాడు. దానికి ఏదో ఒకటి ఇవ్వాల్సిందే. అంటే నా కన్నుని ఇస్తున్నాను అన్నాడు. ఇక్కడ ఒక కన్నుని, ఒక్క కన్నుని ఇచ్చేశాడు. ఆ కన్ను నా బ్రహ్మాస్త్రం పోగొట్టింది. ఆ తర్వాత ఆ కాకి సంతృప్తి చెంది రాముని అనుగ్రహానికి పాత్రునయ్యాను అన్నాడు. ఈ విధంగా రాముని అనుగ్రహం పొందాడు. మొత్తానికి అమ్మవారు ఈ కథని హనుమకు చెప్పి, ఈ కథ చెప్పు రాముడికి, నేను చెప్పానని చెప్పు. అప్పుడు రాముడు నిజంగా నువ్వు నన్ను చూసేవు అనే విషయాన్ని నమ్ముతాడు. అంతేకాదు, ఒక కాకి నన్ను పొడిస్తేనే అంత హడావిడి చేసేవే, ఇప్పుడు 10 తలల కాకిగాడు ఎంత బాధ పెడుతున్నా ఇంకా ఉపేక్ష చేస్తున్నావేమిటి అని అడిగానని చెప్పు. అది ఈ కథ చెప్పడంలో అమ్మవారి ఉద్దేశం. ఎంత చమత్కారంగా చెప్తున్నా చూడండి. ఇప్పుడు ఎందుకు ఉపేక్షిస్తున్నావు? లేదు నేను అన్ని సమకూర్చుకోవాలి కదా అంటే అది నేను నమ్మను. ఒక గరికపోచను అభిమంత్రించి పంపించి ముల్లోకాలు తిప్పి ముప్పు తిప్పలు పెట్టే నీకు అన్నీ సమకూర్చుకోవాల్సిన అవసరము లేదు. ఇది తెలుసుకోవాల్సింది. అంటే రాముడు అసహాయ సూర్యుడు.
ఆ 10 మందిని సహాయం తీసుకుని రావాలి కదా, అది నెపం మాత్రమే. ఆయనకి ఎప్పుడు సహాయం అక్కర్లేదు, ఒక్కడు చాలు మొత్తం మట్టు పెట్టగలడు. అలా చెప్పి అప్పుడు చూడామణి తీసింది. అంతేకాని చూడామణి కూడా అంత పెద్ద ప్రధానం కాదు, నీతో మాట్లాడడమే ప్రధానం అన్నట్లు ఇక్కడ. ఇది తీసుకుని వెళ్ళు, నీకేం పర్వాలేదు, తొందరగా రాముణ్ణి తీసుకురా అని. అప్పుడు అనుకున్నాడు, వీడికి నిజంగా దైన్యము లేదు, ధైర్యమే ఉన్నది. దీన్ని బట్టి సీతమ్మ వ్యక్తిత్వాన్ని ఒక్కసారి మనం పరిశీలించాలి. Ramayanam మొత్తం మీద సీతమ్మ ఒక పవిత్రమైన వ్యక్తిత్వము, అంతేకాదు ఒక వీరురాలు, ఒక ధీరురాలు. ఒక మహారాజు యొక్క పత్ని తన భర్త యొక్క పౌరుషాన్ని చూపిస్తుంది, తనకు సమర్థురాలే కూడా. అదే సమయంలో రావణుణ్ణి ఆపగలిగింది ఆమె పవిత్రత, ఆవిడ తపశ్శక్తి, ఆ ధైర్యం. అందుకే ప్రతి స్త్రీకి సీతమ్మ ఆదర్శప్రాయం కావాలి, ఇది తెలుసుకోవాలి. ఇక్కడ ఎంత కష్టకాలం వచ్చినా ఎంత ధైర్యంగా ఉండాలో సీతమ్మ దగ్గర నేర్చుకోవాలి. సీతమ్మ అబల కాదు సబల, ఇది తెలుసుకోవాలి, ధీరురాలు. అందుకే వివేకానంద గొప్ప మాట చెప్తారు. ఆయన సీతమ్మ గురించి చెప్తూ Ramayanamలో ఒక్కొక్క పాత్ర గురించి చెప్తూ ఒక మాట అంటాడు. రాముళ్ళాంటి రాముణ్ణి మీరు చూపించవచ్చు, ఎందుకంటే అలాంటి మంచి ధీరోదాత్త పురుషుణ్ణి, కానీ సీతమ్మ లాంటి సీతమ్మ మరొకరు దొరకరు. ప్రపంచ వాంగ్మయం, సాహిత్యం, నాగరికత అంతా నశించిపోయినా పర్వాలేదు, కానీ Ramayanam ఒక్కటుంటే చాలు, అందులో సీతమ్మ ఒక్కరు చాలు మొత్తం భారత జాతి పునరుజ్జీవితం కావడానికి. భారత జాతికి ఆదర్శం అమ్మ సీతమ్మ అని చెప్పాడు. అలా సీతమ్మ యొక్క పాత్ర గురించి అంత గొప్పగా చెప్పిన మహానుభావుడు. మొత్తానికి ఆ విధంగా సీతమ్మ చెప్పిన మాటలను అందిపుచ్చుకుని ఆవిడిచ్చిన చూడామణిని తీసుకున్నాడు. మణివరముపగృహ్యతం మహార్హం, ఆ మణిశ్రేష్ఠాన్ని అందుకోగానే ఒక్కసారి అమ్మవారిచ్చిన ప్రసాదం కింద భావించి కళ్ళకద్దుకున్నాడు ఆంజనేయ స్వామివారు. ఇంకా బయలుదేరతాను తల్లి అంటూ ఉంటే అమ్మవారు అంటున్నారు, వానరవీర, నువ్వు తొందరగా రాముడి వద్దకు వెళ్ళి నా యొక్క వేదన్ని తొలగించి ఈ రాక్షసులు పెడుతున్న బాధను నువ్వు చూసావు గనక ఆయనకు విన్నవించు. శివశ్చ తెధ్వాస్తు హరి ప్రవీరా, నీ ప్రయాణము హాయిగా కొనసాగుగాక, నీ మార్గంలో అన్ని శుభాలు కలుగ్గాక అన్నది అమ్మవారు. ఇంతవరకు స్వామి వచ్చిన దానిలో ఒక పని అయిందండి.